యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం B R S party working president Sircilla M L A Kalvakuntla Taraka Rama Rao జన్మదినం సందర్భంగా స్థానిక సాయిబాబా దేవాలయంలో డీసీసీబీ మాజీ చైర్మన్, మాజీ టెస్కబ్ వైస్ చైర్మన్ గొంగడి మహేందర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేక్ కట్ చేసిన అనంతరం దేవాలయంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం రోజున B R S party working president Sircilla M L A Kalvakuntla Taraka Rama Rao జన్మదినం సందర్భంగా స్థానిక సాయిబాబా దేవాలయంలో డీసీసీబీ మాజీ చైర్మన్, మాజీ టెస్కాబ్ వైస్ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేక్ కట్ చేసిన అనంతరం దేవాలయంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రాష్ట్రానికి నాయకత్వం వహించాలని, వారు వారి కుటుంబం ఆయురారోగ్యాలతో ఉండాలని, హైదరాబాద్లో మున్సిపల్ శాఖ మంత్రిగా నలభై రెండు ఫ్లైఓవర్లు కట్టిన ఘనత వారికే దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్ వసపరి శంకరయ్య, మాజీ మదర్ డైరీ చైర్మన్ లింగాల శ్రీకర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ బొట్ల పరమేశ్వర్, మాజీ కౌన్సిలర్ బేతిరాములు, మోరిగాడి మాధవి వెంకటేష్, మోర్తాల సునీత రమణారెడ్డి, పల్లె వెంకట్రెడ్డి, పాషికంటి శ్రీనివాస్, పత్తి వెంకటేష్, పంతం కృష్ణ, కటకం బాలరాజు, బాసాని ప్రశాంత్, ఎండి జమాల్, ఎండి పాయోజ్, అరిగే చందు, వసంత, మోరిగాడి ఇందిర తదితరులు పాల్గొన్నారు.
దీర్ఘమాయురస్తు.
మనస్సమాధీయతాం సమాహితమనసస్మః ప్రసీదంతు భవంతః ప్రసన్నాత్మః శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి శుభం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు గృహే ధనధాన్య సమృద్ధిరస్తు ఈశాన్యాం బహిర్దేశే అరిష్ట నిరసనమస్తు.
ఓం శతం జీవా శరదో వర్ధమానాగిత్యాపీర్యయో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మారత ఏనా వర్ధయంతి శతమేనామేవా శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. సాయి దేవతా సర్వదేవతా సంపూర్ణారోగ్యతా ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దీపం అసలు ఆరిపోద్దు.
Happy birthday to you. Long live, long live K T R.
Long live. Long live.
మా బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, అదేవిధంగా యువతకు మార్గదర్శకులు, మరి telangana రాష్ట్ర యువ నాయకులు, గౌరవ మా party working president Kalvakuntla Taraka Rama Rao గారి జన్మదినం సందర్భంగా ఆలేరు పట్టణంలోని సాయిబాబా గుడిలో వారి వారు వారి కుటుంబం పేరు మీద మరి వారికి మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలా, భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి నాయకత్వం వహించాలా అని చెప్పి, వారి ఆరోగ్యం కూడా బాగుండాలా, వారు వారి కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఆలేరు సాయిబాబా దేవాలయంలో మేమందరము ఆలేరు పట్టణ మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలమందరం పూజలు నిర్వహించినాం. మరి నిజంగా కూడా మరి కేటీఆర్ గారు IT రంగంలో వన్నె తెచ్చినటువంటి నాయకుడు, ప్రపంచంలో కూడా హైదరాబాద్ నగరానికి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి, భారతదేశంలోనే కాదు. ఒకసారి కేంద్రంలో చర్చ జరిగింది, ఈ దేశానికి కేటీఆర్ లాంటి IT శాఖ మంత్రి ఉంటే ఇంకా ఈ దేశం టెక్నాలజీలో బాగా పోతుందని చెప్పి ఆల్ ఇండియా మీడియాలో చర్చ కూడా జరిగింది. అంటే అంత గొప్ప నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు కేటీఆర్ గారు. నిజంగా కూడా హైదరాబాదులో మరి మొన్న జరిగిన ఎన్నికల్లో వారు ప్రతిభను గుర్తించి మరి హైదరాబాదును అభివృద్ధి పరచడంలో మున్సిపల్ శాఖ మాత్యులుగా మరి దాదాపు నలభై రెండు ఫ్లైఓవర్లు కట్టిన ఘనత వారికే దక్కింది. హైదరాబాదులో మరి రద్దీ ఏ విధంగా ఉండే చూసినాం. సినిమా యాక్టర్ రజనీకాంత్ లాంటి నాయకుడు, ఒక సెలబ్రిటీ ఏమన్నాడు మీరు అందరు చూశారు. ఈరోజు నేను హైదరాబాదు గచ్చిబౌలిలో కోకపేటలను ఫైనాన్స్ డిస్ట్రిక్ట్లో చూస్తుంటే న్యూయార్క్లో ఉన్నట్టు అనిపిస్తుందని చెప్పిండు, వాషింగ్టన్లో ఉన్నట్టు అనిపిస్తుందని చెప్పిండు.